Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ మంథా తుఫాన్ సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మంథా తుఫాన్ కారణంగా భారీ వర్షాలు, వరదలతో తెలంగాణ రాష్ట్రం అతలాకుతలమైంది. భారీ వర్షాల కారణంగా పదహారు మంది మృతి చెందారు. రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను జిల్లాల్లో మంథా తుఫాను విధ్వంసం సృష్టించింది. ముఖ్యంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో లక్షలాది ఎకరాల పొలాలు నీట మునిగాయి, వందలాది ఇళ్లు దెబ్బతిన్నాయి. ఈ క్రమంలో తాజాగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. మంథా తుఫాను బాధితులకు రాష్ట్ర సర్కార్ తక్షణ ఆర్థిక సాయం మంజూరు చేసింది. తుఫాను కారణంగా దెబ్బతిన్న ఇళ్ల మరమ్మతులకు పన్నెండు పాయింట్ తొంభై తొమ్మిది కోట్ల రూపాయలను రిలీజ్ చేస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. పదిహేను జిల్లాల్లోని ఎనిమిది వేల ఆరు వందల అరవై రెండు ఇళ్లకు పదిహేను వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని రిలీజ్ చేసింది. ఈ మొత్తాన్ని జిల్లా స్థాయి అధికారులు బాధిత కుటుంబాలకు అందించనున్నారు. ఆయా జిల్లాల్లో జరిగిన నష్టంపై జిల్లా కలెక్టర్లు రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చిన నివేదిక మేరకు రాష్ట్ర సర్కార్ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా వరంగల్, హన్మకొండ, నల్గొండ, సూర్యాపేట, నాగర్ కర్నూలు, ములుగు, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, యాదాద్రి భువనగిరి, మహబూబ్ నగర్, కరీంనగర్, రంగారెడ్డి, వికారాబాద్, వనపర్తి జిల్లాలకు నిధులు మంజూరు చేసింది. ఇక తెలంగాణలోని పద్నాలుగు జిల్లాల్లో మంథా తుఫాను తీవ్ర ప్రభావం చూపినట్లు are and B శాఖ అంచనా వేసింది. మొత్తం మూడు వందల ముప్పై నాలుగు ప్రాంతాల్లో రెండు వందల ముప్పై కిలోమీటర్ల మేర రహదారులు దెబ్బతిన్నట్లు పేర్కొంది. ఇక మంథా తుఫాను ప్రభావంతో నష్టపోయిన రైతులకు ఎకరాకు పదివేల రూపాయలు, మృతుల కుటుంబాలకు ఐదు లక్షల రూపాయలు, అలాగే వరద ప్రవాహంతో నీట మునిగిన ఇంటికి పదిహేను వేల రూపాయలు, ఇల్లు పూర్తిగా దెబ్బతిని నిర్వాసితులైతే ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని వరంగల్ జిల్లా పర్యటనలో సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్, ఇది అప్డేట్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్ కో లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.